మనం keera dosakaya ఆకుపచ్చ రంగులో ఉంటుంది, సన్నగా పొడుగ్గా ఉంటాయి. ఈ కీరా దోసకాయని పట్టణాల్లో ఉండేవాళ్ళు ఎక్కువగా వాడుతుంటారు. ఈ keera dosakaya పైన తోలు ఉంటుంది, చాలామంది ఆ తోలు చెక్కేస్తారు. ఆ తోలు చెక్కకుండా తోలుతో పాటు keera dosakaya తింటే దాంట్లో అనేక రకమైన విటమిన్లు, ఖనిజ లవణాలు, పీచు పదార్థం ఉంటుంది. కనుక తోలు తీయకుండా తినటం అలవాటు చేసుకోవాలి. కీరా దోసకాయని టిఫిన్తో పాటు, మధ్యాహ్న భోజనంతో పాటు, రాత్రిపూట కూడా ముక్కలు కోసి తినటం అనేది మంచిది. కీరా దోసకాయతో పాటు ఉల్లిపాయ, క్యారెట్, ఇతర కూరగాయల ముక్కలు కూడా భోజనము టిఫిన్తో కలిపి తినటం అనేది ఆరోగ్యకరం. కీరా దోసకాయని జ్యూస్ కూడా తీసుకోవచ్చు. ఈ కీరా దోసకాయలోనే చాలా నీళ్లు ఉంటాయి కనుక ప్రత్యేకంగా నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. keera dosa జ్యూస్ తీసిన తర్వాత దాంట్లో నిమ్మరసం, కొద్దిగా తేనె, కొంచెం అల్లం రసం కలుపుకొని తాగితే దాంట్లో అనేకమైన విటమిన్లు, ఖనిజ లవణాలు లభిస్తాయి. కీరా దోసకాయలో విటమిన్లు, vitamin B1 thiamine, vitamin B5 pantothenic acid, vitamin C, vitamin K ఇవన్నీ కూడా ఉంటాయి. వీటితో పాటు ఖనిజ లవణాలైన copper, potassium, manganese, magnesium, phosphorus, molybdenum కూడా విరివిగా లభిస్తాయి. keera dosakaya ప్రతిరోజు కుటుంబ సమేతంగా పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ తినవలసిన ఆహార పదార్థం. దీనివల్ల ఇది తినటం వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు మనకు లభిస్తాయి. షుగర్ వ్యాధి, డయాబెటిస్, మధుమేహ వ్యాధి ఉన్నవారు keera dosakaya వాడటం వల్ల షుగర్ నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో గ్లూకోజ్ శాతం స్థిరీకరించబడుతుంది. ఎవరికైనా కూడా షుగర్ కంట్రోల్ బాగా ఉందా లేదా తెలుసుకోవాలంటే రక్తంలో గ్లూకోజ్ శాతాన్ని పరీక్ష చేయించటమే కాక 3 నెలలకు ఒకసారి చేసే రక్త పరీక్ష ఉంది. దాన్ని HbA1c అంటారు.
గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ అంటారు. ఇది 7 కంటే తక్కువ ఉంటే మీరు బాగా కంట్రోల్లో ఉంది, చక్కగా షుగర్ కంట్రోల్ చేస్తున్నట్టు అర్థమవుతుంది. మీ ఆహార నియమాలు బాగున్నాయి, మందులు కూడా బాగా పనిచేస్తున్నాయని మనకు అర్థమవుతుంది. రెండు, keera dosakaya వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. జీర్ణరసాలైన జఠరరసము, క్లోమరసము, పైత్యరసము ఉత్పత్తి పెరిగి జీర్ణ ప్రక్రియ వేగవంతమవుతుంది. ఇదే కాకుండా ఆకలి కూడా బాగా పెరుగుతుంది. ఆ విధంగా జీర్ణ వ్యవస్థకు కీరా దోసకాయకి అవినాభావ సంబంధం ఉంది. ఈ రోజుల్లో యువతీ యువకులు చాలా బరువు పెరిగిపోతున్నారు. దానివల్ల పెళ్ళిళ్ళు అవటం కూడా కష్టం అవుతూ ఉంది. బాగా బరువు ఎక్కువ ఉంటే ఎవరు కూడా ఇష్టపడటంలా. బరువు అధికంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మెడ ముందు భాగాను సీతాకోక చిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా తెలుసుకోవాలి. అది ఎలా తెలుసుకోవాలంటే రక్తంలో T3, T4, TSH అనే రక్త పరీక్ష ఉంటుంది. ఆ రక్త పరీక్ష ద్వారా థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా తెలుసుకోవచ్చు. థైరాయిడ్ గ్రంథి మందకొడిగా పనిచేయటం వల్ల బరువు పెరుగుతారు. ఈ బరువు అధికంగా ఉన్నవారు కీరా దోసకాయకి అలవాటు పడితే క్రమేణా బరువు తగ్గిపోతారు. keera dosakaya తింటే చర్మ సౌందర్యం మెరుగుపడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడిపోతుంది, మెరిసిపోతుంది. కాంతివంతంగా ఉండటమే కాక మొఖం కళగా ఉంటుంది. ముఖంపై మొటిమలు మచ్చలు రాకుండా ఉంటాయి. చర్మంపై పొక్కులు, గుల్లలు, గజ్జి, తామర లాంటి చర్మ వ్యాధులు రాకుండా నివారించే గుణం ఉంది. వివాహం కాని యువతి యువకులు keera dosakaya తింటే మీ అందం, మీ యొక్క గ్లామరు, బ్యూటీ అన్నీ కూడా రెట్టింపు అవుతాయి. వృద్ధాప్య ఛాయలు అంటే చర్మం మీద ముడతలు కూడా త్వరితగతిన రాకుండా నివారిస్తుంది. keera dosakaya తింటే కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఈ keera dosakaya తినటం వల్ల వెంట్రుకలు నల్లగా ఒత్తుగా, మహిళలకైతే పొడుగాటి వెంట్రుకలు వారి సొంతం అవుతాయి. ఆ విధంగా కేశ సౌందర్యాన్ని మెరుగుపరిచే గుణం ఉంది. ఇక గోళ్ళు అందం కోసం నెయిల్ పాలిష్ వేస్తుంటారు ఆడపిల్లలు. ఈ నెయిల్ పాలిష్ వాడటం మంచిది కాదు.
నెయిల్ పాలిష్ మనం భోంచేసేటప్పుడు ఆ వేడికి నిదానంగా నెయిల్ పాలిష్ కరిగి అన్నంలోకి వెళ్ళే అవకాశం ఉంది. కనుక అందం కోసం అని చెప్పి నెయిల్ పాలిష్ వేసి అనారోగ్యం మనం కొనుక్కు తెచ్చుకోకూడదు. ఈ keera dosakaya తింటే చేతి గోళ్ళు కానీ కాలు గోళ్ళు కానీ చక్కగా అందంగా ఉంటాయి. ఎవరు కూడా గోళ్ళు పెంచకూడదు. గోళ్ళు పెంచటం వల్ల అనేక రకమైన అంటువ్యాధులు వస్తాయి. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ఏ ఊర్లో చూసినా క్యాన్సర్లు అధికమైపోయినాయి. మనం తినే ఆహార వస్తువుల్లో కల్తీల వల్ల, వాతావరణ కాలుష్యం వల్ల, ధూమపానము, మద్యపానము, అలాగే గుట్కా, పాన్, పరాగు, నస్యం, జరదాకిళ్ళి, కారాకిళ్ళి లాంటి దురలవాట్ల వల్ల క్యాన్సర్లు పెరిగిపోయినాయి. keera dosakaya క్యాన్సర్ని నివారించే గుణం కూడా ఉంది. దంత సంరక్షణ, పిప్పి పళ్ళు, పుచ్చుపళ్ళు, చిగుళ్ళ నుంచి రక్తం కారకుండా, చీము కారకుండా, నోటి దుర్వాసన రాకుండా నివారించే శక్తి ఈ కీరా దోసకాయకు ఉంది. తోలు దాంతోపాటు తినమని చెప్పాను కదా, ఆ తోలులో పీచు పదార్థం సమృద్ధిగా ఉండటం వల్ల మలబద్ధకం నివారించబడి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, అరిసె మొలలు, మూలశంక లాంటి సమస్యలకు చెక్ పడుతుంది. కనుక keera dosakaya ప్రతిరోజు వాడటం ఆరోగ్యకరము, శ్రేయస్కరము, శ్రేష్టము, ఆనందదాయకమని గమనించండి.